STUDIO4NEWS కి స్వాగతం. సూళ్లూరుపేటలో జనవరి 18న సూళ్లూరుపేటలో ఈ నెల 18 నుండి 20 వరకు జరుగుతున్న ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 వేడుకలు శనివారం ఉదయం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యులు నెలవల విజయశ్రీ, జిల్లా collector S Venkateshwar, JC Shubham Bansal, municipal chairman Srimanth రెడ్లతో కలిసి రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్థానిక సూళ్లూరుపేట హోలీ క్రాస్ సర్కిల్ నుండి జూనియర్ కళాశాల వరకు శోభయాత్రగా ర్యాలీ ప్రారంభించి జూనియర్ కళాశాల గ్రౌండ్ నందు బెలూన్ ఎగరవేసి తర్వాత ఎగ్జిబిషన్ స్టాల్స్ ను ప్రారంభించి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యురాలు మాట్లాడుతూ ఫ్లెమింగో ఫెస్టివల్ ను 5 ఏళ్ల తర్వాత మళ్లీ మన ప్రాంతంలో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని, దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోత్సాహం ఎంతైనా ఉందని, అలాగే టూరిజం శాఖ మంత్రి వర్యులు సహాయ సహకారం అందించారని, అలాగే జిల్లా కలెక్టర్ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా నిర్వహించటకు చాలా శ్రమించారని, వారితో పాటు జిల్లా యంత్రాంగం అందరూ ఎంతో కృషి చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ భాగస్వామ్యం విజయవంతం చేయవలసిందిగా తెలిపారు. ఈ నెల 18 నుండి 20 వరకు ఈ ఫ్లెమింగో కార్యక్రమాలు నిర్వహించుకోనున్నామని, పులికాట్ సరస్సు, ఆటకాని తిప్ప, బీవీ పాల బోటింగ్ తదితర టూరిస్టు ప్రదేశాలను మన జిల్లా ప్రజలే కాకుండా విద్యార్థిని విద్యార్థులు, యువత, ప్రకృతి ప్రేమికులు, పక్క రాష్ట్రాల ప్రజలు కూడా వచ్చి తిలకించారు.
రంగా రామయ్యలో వాని నడుముకు ఉండేటి బిళ్ళల మొలతాడు సందా మామయ్య.
ఉర్రూతలోగిచ్చే హనుమాన్ గారు ఇక్కడికి విచ్చేస్తున్నారు. మరి ఈ రోజు స్పెషల్ గా ఆయన ఓన్ గా రాసినటువంటి లిరిక్స్ అండ్ అలాగే ఆయన కంపోజ్ చేసినటువంటి గణేష్ సాంగ్ ని thank you so much. అలాగే మరొకసారి అందరికీ మా రిక్వెస్ట్, దయచేసి చినుకులు పడుతున్నాయి.
జై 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 గణేశ. జై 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 గణేశ.